ఉండు ఉండు ఉండు, ఉండు, ఒక్క నిమిషం. పైకి చెప్తే ఉండు, ఒక్క నిమిషం.
ఈరోజు తెలంగాణ వ్యాపితంగా బీసీ జేఏసీలో పిలుపులో భాగంగా MCPI(U) party ఆధ్వర్యంలో మన మియాపూర్ బస్ డిపో దగ్గర బీసీ రిజర్వేషన్స్ అమలు చేయాలని బంద్లో నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ వ్యాప్తంగా బీసీ జనగణనను చేపట్టి అసెంబ్లీలో మరి ఆ బిల్లును ప్రవేశపెట్టి నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని అన్ని పార్టీలు ఆమోదించి గవర్నర్కు పంపడం అనేది జరిగింది. మరి అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం, బీజేపీలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం మరి ఆ గవర్నర్ చేత ఆ బిల్లును ఆమోదింపజేయకపోవడం అన్నీ తెలిసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇటు బీజేపీ ప్రభుత్వం కూడా మరి గతంలో సుప్రీంకోర్టు ఆర్డర్స్ రిజర్వేషన్స్ అనేది యాభై శాతానికి మించకూడదు అనేది గైడ్ లైన్స్ ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం బీసీల యొక్క మెప్పు కోసం కేవలం హడావుడిగా జనగణన చేసి మేము బీసీలకు అనుకూలంగా అనుకూలంగా ఉన్నామనే ఉద్దేశం కల్పించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని అన్నింటినీ ఈ నలభై రెండు శాతం ఏదైతే జీవో నంబరు తొమ్మిదిని తీసుకొచ్చిందో అది చట్టపరంగా నిలవదు అని తెలిసినప్పటికీ కూడా బీసీల మెప్పు కొరకు మరి హడావుడి చేయడం అనేది జరిగింది. దీన్ని మరి ప్రత్యేకంగా తమిళనాడులో లాగా మరి బీసీ జనగణన నలభై రెండు శాతం ఇవ్వడం గురించి కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో మరి ప్రత్యేక సవరణ, రాజ్యాంగ సవరణ చేసి షెడ్యూల్ నైన్లో చేర్చి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అరవై శాతంగా ఉన్నటువంటి బీసీలకు రిజర్వేషన్ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసే వరకు ఉద్యమాలు నిర్మించడం అనేది జరుగుతూ జరుగుతుంది. భవిష్యత్తులో రిజర్వేషన్ సాధించే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుంది. కావున బీసీ సోదరులందరూ కూడా ఈ బూర్జువా పార్టీల బీజేపీ, కాంగ్రెస్ తదితర పార్టీల యొక్క ద్వంద్వ వైఖరిని ఎండుగట్టి బీసీలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యమై ఐక్య ఉద్యమాలు పిలుపునిచ్చి కేవలం ఉద్యమాల ద్వారానే మన యొక్క శాతం బీసీలకు రిజర్వేషన్ తగ్గుతుంది తప్ప ఈ పార్టీలను నమ్ముకొని హడావుడి చేసి వాళ్ళ భ్రమలో పడకూడదని బీసీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ కూడా ఎక్కడికి అక్కడ మనకు అవకాశాలు ఉన్న దగ్గర అన్ని రకాల రాష్ట్రాన్ని స్తంభింపజేసి మన హక్కులను సాధించుకోవాలి. రాజ్యాంగంలో పొందుపరిచినట్లుగా మరి మన హక్కులను మనం పోరాడితేనే కానీ సాధించుకోలేము. కేవలం బీసీలకు బూర్జువా పార్టీలకు తొత్తులుగా ఉంటే మరి సరిపోదు. కేవలం ఓట్ల అప్పుడు వాళ్లకు అనుకూలంగా ఉండడం కాదు, రాజ్యాధికారంలో బీసీలు వచ్చినప్పుడే మన హక్కులను కాపాడుకోగలుగుతాం. కాబట్టి రాజ్యాధికారం వైపుగా కూడా బీసీలు అందరూ ఐక్యమై మరి పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. చూశాం, పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో దాదాపు ఎనభై రెండు శాతాన్ని బీసీలకు మరి ఎమ్మెల్యేలు ఉంటే మన దగ్గర కేవలం పది పదిహేను శాతం కూడా లేనటువంటి పరిస్థితి. ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో తెలంగాణలో ఉన్నాం. కేవలము ఉన్నత వర్గాల ఆధీనంలోనే పాలన జరుగుతూ ఉంది. ఆనాటి నుండి ఈనాటి వరకు స్వాతంత్రం వచ్చినా కూడా ఒకరి చేతి కింద బూర్జువాలు పెట్టుబడిదారి వర్గానికి అనుకూలంగా మరి అగ్రవర్ణాల అహంకారంతో మనము నగిలి నలిగిపోతూ ఉన్నాం. దాన్ని అధిగమించాలి. అధిగమించాలంటే రాజ్యాధికారాన్ని సాధించుకోవాలి. ఆ దిశగా బీసీలందరూ ఐక్యం కావాలని, ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని MCPI(U) పిలుపునిస్తూ ఉంది.